Hi dear viewers, ఇది ఎయిత్ క్లాస్లో అయిన ఫిజిక్స్ అంటే భౌతిక శాస్త్రం అనమాట. సెకండ్ లెసన్ వచ్చేసి ఘర్షణ. మీరు ట్రాఫిక్ సిగ్నల్ వద్ద వాహనాన్ని వేగం తగ్గించారనుకో, ట్రక్కు డ్రైవర్ చూసి ఉండొచ్చు. నువ్వు కూడా అవసరమైన బ్రేకులు వేయడం ద్వారా నీ సైకిల్ నెమ్మదిగా పోనివచ్చు. బ్రేకులు వేసినప్పుడు వాహనం ఎందుకు నెమ్మదిగా వెళ్తుంది ఏమైనా ఆలోచించారా? వాహనం మాత్రం ఏదైనా వస్తువు ఒక మరొక వస్తువు ఉపరితలంపై కదులుతున్నప్పుడు దానిపై బాహ్య బలం ప్రయోగించినప్పుడు అది నెమ్మదిగా చివరికి ఆగిపోతుంది అనమాట. నేలపై కదులుతున్న బంతి కొంత సమయం తర్వాత ఆగిపోవడం మీరు చూడలేదా? అరటిపండు తొక్క అడుగుపై వేసినప్పుడు మనం ఎందుకు జారిపోయి కింద పడతాం? ఈ విధంగా నేలపై నడవడం కొన్ని ఎందుకు కష్టం? ఇక్కడ కృత్యం ఇవ్వడం జరిగింది. ఒక బల్లపైన పుస్తకాన్ని మెల్లగా నెట్టండి, తర్వాత కొంతవరకు దూరం వెళ్ళిన తర్వాత అది ఆగిపోతుంది అనమాట. ఇక్కడ గమనిస్తారా, పుస్తకాన్ని వ్యతిరేక దిశలో నెట్టడం ద్వారా ఈ విధంగా ఆగిపోతుంది అనమాట. గురించి ఆలోచించారు. పుస్తకం చలనాన్ని వ్యతిరేకించడం దాన్ని ఒక బలం పనిచేస్తుందని మీరు మనం చెప్పగలమా? ఈ బలాన్ని ఘర్షణ బలము అంటారనమాట. ఘర్షణ అనేది ఒక పుస్తకం బల ఉపరితలను పాక్షికంగా చలనాన్ని వ్యతిరేకించింది అనమాట. అంటే ఘర్షణ అంటే మనం వేరే వాడిని కొట్టడం ద్వారా, ఇక్కడ అరటిపండు చూడు, తొక్క మీద ఆయన అడుగు పెట్టినప్పుడు ఆ పిల్లోడు కింద పడిపోవడము, ఇంకో పిల్లోడు వచ్చి నగ్గడము జరుగుతుందన్నమాట. ఆ పిల్లోడు ఆడ ఆ పిల్లోడు తొక్కుతానే కింద పడినమాట. ఇద్దరు ఫోటోలు ఆడ తీయడం జరిగిందనమాట. నేలపై కదులుతున్న బంతిని కొంత సమయం తర్వాత ఆగిపోవడం మీరు చూడలేదు. అరటిపండు తొక్కపై అడుగు వేసినప్పుడు మనము ఎందుకు జారి కింద పడిపోతాం? మృదువైన తడి నేలపైన నడవడం ఎందుకు కష్టము? ఇదంతా మనకు ఘర్షణకు సంబంధించిన కొన్ని ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. ఈ ఉదాహరణను మనం పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బలాన్ని ఎడమవైపున ప్రయోగిస్తే ఘర్షణ కుడివైపున పనిచేస్తుందని మీరు గమనించారా? బలాన్ని కుడివైపున ప్రయోగిస్తే ఘర్షణ ఎడమవైపు పనిచేస్తుంది. రెండు సందర్భాల్లో పుస్తకం కదలికను ఘర్షణ బలం వ్యతిరేకిస్తుంది. ఘర్షణ బలం ఎల్లప్పుడూ అనువర్తన బలాన్ని వ్యతిరేకిస్తుంది. పై కృత్యంలో పుస్తకం ఎల్లప్పుడూ అన్ని పుస్తకాలు ఘర్షణ మీద ఒక వేలు ఉందని మనం ఆరోపణ. ఘర్షణ ప్రభావితం చేసే కారకాలు. ఒక ఇటుకను చుట్టూ కట్టండి, ఒక స్ట్రింగ్ లాగా దాన్ని అటు ఇటు ఇటుకను లాగండి. మీరు కొంత సమయం బలాన్ని ఉపయోగించండి. ఇటుక కదలడం ప్రారంభించినప్పుడు స్ప్రింగ్ త్రాగను రీడింగ్ గమనించండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది ఒక కృత్యం అనమాట. ఇక్కడ కూడా ఒక కృత్యం అనమాట. స్ప్రింగ్ తాసు. స్ప్రింగ్ తాసు అనేది ఒక వస్తువు సంబంధించిన ప్రయోగించబడింది. బలాన్ని కొంత బలానికి వాటిని ఉపరితలానికి సంబంధించి ఒక చుట్టబడిన స్ప్రింగ్ను కలిగిన దానిపైన అలా ప్రయోగించినప్పుడు సాగుతుంది. ఈ స్ప్రింగ్ను సాగుదలను గ్రాడ్యుయేట్ స్కేల్ పైన కదలికను సూచిస్తారు. ఈ స్కేల్పై ఉన్న రీడింగ్ను బల బల పరిమాణాన్ని కలుగజేస్తుంది. ఒక మృదువైన నేలపైన లేదా ఒక బల్ల పైన సంబంధించిన ఒక తలాన్ని తయారు చేయండి. మీరు చెక్క చెక్క బోర్డును అటు ఇటు కదలండి. పుస్తకాలతో సహాయం చేయడం నిర్మించండి. వద్ద పెన్నుతో ఒక గుర్తును పెట్టండి. అప్పుడు ఒక పెన్నుతో పెన్సిల్ను లేదా కింది కదలికలను నిశ్చల స్థితిలో రావడం మీరు గమనించవచ్చు. బలపై ఎంత దూరం కదలబడిన దూరాన్ని మీరు నమోదు చేయండి. ఇప్పుడు ఇక్కడ బల్లాన్ని పుస్తకాన్ని నమోదు చేయడం జరిగింది అనమాట. ఇవన్నీ కృత్యాలు అనమాట. కృత్యం పద్ధతిలో పిల్లలు చెప్పడం ద్వారా వాళ్ళకు పిల్లలకు బాగా అర్థమవుతుంది, మనకు కూడా అర్థమవుతుంది అనుకోండి.
ఇక్కడ పరిసర వస్త్రంపై ఏమైనా ముడతలు లేకుండా చూసుకోండి. గుర్తింపు సంబంధించి పెన్సిల్ సెల్ వేరు వేరు దూరాన్ని వేరు వేరు తలాలపై అధిగమించండి. ఏ సందర్భంలో దూరం కనిష్టంగా ఉందో ప్రతిసారి కూడా పెన్సిల్ సెల్ అధిగమించే దూరం ఎందుకు భిన్నంగా ఉంటుంది? కారణం చెప్పండి. ప్రయత్నం ఫలితాన్ని చర్చించండి. పెన్సిల్ సెల్ కదిలే రూపంలో కదిలే తల స్వభావంపై ఆధారపడి ఉంటుంది. సెల్ ఉపరితలంపై మృదు నునుపు అనేది ప్రయాణించే దూరాన్ని కూడా ప్రభావితం చేయగలదు. ఇక్కడ స్పర్శలో ఉన్న రెండు ఉపరితలాల వల్ల ఘర్షణ ఏర్పడుతుంది. చాలా నునుపుగా కనిపించే ఉపరితలాల వల్ల పెద్ద సంఖ్యలో అనురూతను కలిగి ఉంటాయి. ఇక రెండు ఉపరితలాలు గల ఎత్తు బలాలు ఒకదానిపాటు బంధించబడతాయి. మనం ఏదైనా ఒక ఉపరితలాన్ని కదిలించాలంటే మధ్య ఉన్న సంబంధ అంతర్ సంబంధాన్ని అధిగమించడానికి అలా ప్రయోగించాలి. గరుకైన ఉపరితలం పైన పెద్ద సంఖ్యలో ఎత్తు పొలాలు ఉంటాయి కాబట్టి ఉపరితలం గరుకుదనం పెరిగితే ఘర్షణ బలం ఎక్కువ అవుతుంది. అంటే గరుకు ఉపరితలాలకు సంబంధించిన ఇక్కడ తేడాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెన్సిల్ సెల్ వేరే దూరాన్ని మనం గమనించవచ్చు. బల్లపైన పలు అనేక పొరలు ఏర్ప ఏర్పరచడం ద్వారా ఈ కృత్యం మళ్ళీ చేయండి. కృత్యాన్ని అంతలో ఒకే వాళ్ళు అంటే స్పర్శలో ఉన్న రెండు అనురీతుల తలాలు ఒక ఘర్షణ వలన ఏర్పడుతుంది. చాలా నునుపుగా కనిపించే ఉపరితల తలాలు పెద్ద సంఖ్యలో అనురూతం కలిగి ఉంటాయని మనం తెలుసుకోవచ్చు. మధ్య గల అంతర్ సంబంధం అధిగమించడానికి అలా ప్రయోగించాలన్నమాట. గరుకైన ఉపరితల పెద్ద సంఖ్యలో ఎత్తు పొలాలను ఉంటాయి. ఇక్కడ రెండు ఉపరితలాలు ఎత్తు పొలాలు అంతర్ సంబంధం వల్ల ఘర్షణ ఏర్పడుతుందని మనకు తెలుసు. రెండు ఉపరితలాలు గట్టిగా నొక్కితే ఘర్షణ బలం పెరుగుతుంది. స్పష్టంగా తెలుసు. ఒకదానిపై ఎవరు కూర్చోగలరు? ఏదైనా ఒక వస్తువు కూర్చుని లాగడం ద్వారా మీరు అలాంటి అనుభవాన్ని పొందవచ్చు. ఇక్కడ చివరిసారి మీరు భారీ పెట్టిన ఒక ప్రదేశం నుంచి మరో పట్ట తరలించినప్పుడు అనుభవాన్ని గుర్తు చేసుకోండి. అలాంటి అనుభవం లేకుంటే నువ్వు అప్పుడే అనుభూతి పొందలేదు. పచ్చ స్థితిలో ఉన్న పెట్టెను కదిలించినప్పుడు అది చలనంలో ఉన్న దాన్ని కదిలించడం ద్వారా దీనిలో ఏది సులభము? ఒక వస్తువు నిశ్చల స్థితి నుంచి కదలడం ప్రారంభించిన తర్వాత తక్షణ ఘర్షణ అధిగమించడానికి అవసరమైన బలాన్ని స్థితి ఘర్షణ బలం అని చెప్పవచ్చు. మరొక వస్తువు అదే వేగంతో కదులుతున్నప్పుడు ఉండగా చేయడం ద్వారా అవసరమైన బలాన్ని లాగడం ద్వారా ఘర్షణ చెప్పవచ్చు. పెట్టె జారడం మొదలైన దాని ఉపరితలం పైన ఉన్న స్పర్శ బిందువు నేలపై ఉన్న స్పర్శ బిందువుతో బంధించడం ద్వారా తగినంత సమయం లభించదు కాబట్టి జారు ఘర్షణ స్థానిక స్థితుల కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు కంటే అప్పుడు కేవలం ఉన్న చలన స్థితులు పెట్టెను కదలగల కొంత సులభంగానే పేరు కుదరవచ్చు. ఘర్షణ ఆవశ్యకమైన అర్థం. మీ అనుభవాలు కొన్నింటిని అప్పుడు గుర్తు చేసుకోండి. కులహ మట్టి కుండ గాజు గ్లాసును పట్టుకుందా సులభం. ఇక్కడ ఉపరితల జారను లేదా దానిపైన వంట నూనె పలుచని పొర అంటే దానిపైన పట్టుకోవడం సులభం అవుతుంది. ఇక్కడ కష్టంగా మారుతుంది. ఒకసారి ఆలోచించండి. ఘర్షణ బలం లేకపోతే గ్లాస్ పట్టుకోవడం చాలా సాధ్యమేనా? ఇక్కడ బురద లేదా తడి పొడి వంటి పాల నేలపై వెళ్ళడం చాలా కష్టము.
ఘర్షణ లేకపోతే మీరు నడవగలరు అనుకుంటున్నారు. ఘర్షణ లేకుండా మీరు పెన్నును పెన్సిల్తో రాయలేరు. మీ టీచర్పై నల్ల బ నల్ల బల్లలపై శుద్ధత వ్రాస్తున్నప్పుడు గరుకుల ఉపరితలాల వల్ల మీరు రుద్దడం వల్ల అక్కడ శుద్ధ కణాల బోర్డు పైన ఏర్పడుతుంది. ఇక్కడ ఘర్షణ కారణం వల్ల గోడలపై ఒక మేకను కొట్టడం. ఇక్కడ అతుక్కుంటామన్నమాట. శుద్ధ మొక్క బోర్డు మధ్య ఘర్షణ లేనట్లయితే ఇది జరుగుతుంది. ఒక వస్తువు కదలడం మొదలైనవి ఘర్షణ లేనట్లయితే అది ఎప్పటికీ జరగదన్నమాట. మోటార్ వాహనం, టైరు, రోడ్డు మధ్య ఘర్షణ లేకుంటే వాటిని కదిలించడం లేదా ఆపడం, చలన దిశను మార్చడానికి నిశ్చల స్థితిలో మార్చి సాధ్యమవుతుంది. మనం గోడలపైన ఒక మేకను కొట్టలేము లేదా ఒక ముడిని వేయలేము. ఘర్షణ లేకుంటే ఏ అనుభవం నిర్మించడం సాధ్యం కాదనమాట. మీరు ఘర్షణ వల్ల ఉష్ణాన్ని ఒత్తిడిని ఉష్ణాన్ని ఉత్పత్తి చేసే అనేక ఉదాహరణలు చెప్పవచ్చు. వాస్తవానికి ఒక యంత్రాన్ని మరొక వైపు ఘర్షణ ఒక అనర్థం కూడా. ఇది ఒక స్క్రూ, భారీ బేరింగ్ లేదా బుల్లి అడుగులు స్వభావం అరుగు తీస్తుంది. రైల్వే స్టేషన్ కాలినడకన వంతెన పైన అరిగిపోవడం మెట్లపై మీరు చూస్తూ ఉంటారు. ఘర్షణ వేడి వల్ల ఉత్పత్తి చేస్తుంది. కొన్ని నిమిషాల పాటు అది మీ అరచేతిని గట్టిగా రుద్దండి. అక్కడ మీరు అగ్గిపుల్లను గరుకుపై గీసినప్పుడు వస్తువును వస్తువు అది మండుతుంది. మళ్ళీ జారవిడిచినప్పుడు కొన్ని నిమిషాల పాటు అది వేడిని ఉండడం మీరు గమనించవచ్చును. ఇక్కడ వినియోగించినప్పుడు అది ఉత్పత్తి చేసిన ఉష్ణం వల్ల చాలా శక్తిని వృధా చేస్తున్నారని ఈ కింది భాగంలో ఘర్షణ ద్వారా తగ్గించే పద్ధతిని మీరు చర్చించవచ్చు. ఇక్కడ చూడు, ఈ పాప అగ్గిపెట్టి గీస్తాంది, ఈ పాప నమస్కారం చేస్తాను, నమస్కారం చేయలే, చేతులు రెండు రుద్దుకుంటాను అనమాట. ఇక్కడ బూట్లు ఉన్నాయి, ఇక్కడ షూస్. ఇక్కడ ఘర్షణ అనేది లేకుండా అంటే గరుకు లేకోకుండా మనము నేలపై నడవడం చాలా కష్టం అని ఇక్కడ ఉదాహరణగా ఇవ్వడం జరిగింది పిల్లలకు అర్థమయ్యే విధంగా. అదే హ్యాడ్ డియర్ viwers, ఇక్కడ ఘర్షణ పెంచడం ద్వారా పెంచడం తగ్గించడం. ఇక్కడ పిల్లలు మీరు మునుపటి భాగంలో చూసినట్లు కొన్ని పరిస్థితులు ఘర్షణ ఉపయోగించవచ్చు. మీ బూట్లు అడుగు భాగంలో ఎందుకు గాడులు చెక్కబడి ఉంటాయో మీరు ఎప్పుడైనా గమనించారా? అది బూటు నేలపైన మెరుగైన పట్టును అందించడానికి సహకరిస్తుంది. తద్వారా మీరు సురక్షితంగా నడవగలరు. అదేవిధంగా కార్లు, ట్రక్కులు, బుల్డోజర్లు, గాడులు, టైర్లు మొదలైన మెరుగు పట్టును అందిస్తాయి. ఇక్కడ సైకిల్, మోటార్ వాహనాలు బ్రేక్ సిస్టమ్, బ్రేక్ స్కానింగ్ ఉపయోగించడం ద్వారా మనం ఘర్షణ పెంచవచ్చు. మీరు సైకిల్ నడుపుతున్నప్పుడు బ్రేక్ ఫ్యాన్లు చిత్రాలను తాకవు, కానీ మీరు బ్రేక్ లివర్ నొక్కినప్పుడు ఆ ఫ్యాన్ ఘర్షణ వల్ల కారణంగా రిమ్ కదలికలు నిలుపుతాయి. చక్రం కదలడం ద్వారా ఆగిపోతుంది. కబడ్డీ ఆటగాళ్ళు తమ ప్రత్యర్థి మెరుగుపరచడం పట్టుకోవడం ద్వారా తమ చేతులను పట్టుకోవడం ద్వారా రుద్దడం ద్వారా మీరు చూసి ఉంటారు. ఇక్కడ జిమ్నాస్టిక్ మరైన పట్టుకోవడం ద్వారా ఘర్షణ మొదలైన చేతులపైన కొన్ని గరుకు పదార్థాలను జారుకుంటాయి. అయితే కొన్ని పరిస్థితుల్లో ఘర్షణ అవసరం లేదని కాబట్టి దానికి సంబంధించిన మనం తగ్గించవలసిన అవసరం ఉంటుంది. మీరు క్యారమ్ బోర్డు చూసి ఉంటారు, ఎందుకంటే మెత్తటి పౌడర్ని చల్లుతారు.
తలుపు మడతల బంధు సంబంధించి కొన్ని చుక్కలు నూనె పోస్తే ఆ తలుపు సజావుగా కదులుతుంది, మీరు గమనించి ఉంటారు. ఒక సైకిల్, మోటార్ సైకిల్ మెకానిక్ ఆ యంత్రం కదిలే భాగాల మధ్య గ్రీసు పూస్తారు. పైన పేర్కొన్న సందర్భాల్లో మీరు మన సామర్థ్యం సమస్య ఘర్షణ తగ్గించాలని అనుకుంటారు. యంత్రం కదిలే భాగాలు ఘర్షణ తగ్గించిన క్యారం బోర్డు పైన పైన పొడి చల్లుతారు, పౌడర్ను చల్లుతారు అన్నమాట. మధ్య చమురు, గ్రీసు లేదా గ్రాఫైట్ పోయడం ద్వారా అక్కడ ఒక పలచని పొర ఏర్పడుతుంది. దీన్ని కదిలే ఉపరితలాలు ఒకదానికొకటి నేల నేల రాపాడి గుర్తు గురి కావు. ఎత్తు చల్ల ఎత్తు పల్లాలు అంత సులభం బంధనం కావు, చెందకుండా ఉంటాయి, చాలా వరకు నిలువరిస్తాయి. కదలిక సాఫీగా జరుగుతుంది. ఘర్షణ తగ్గించే పదార్థాలు కంచెన కందెనలు అంటారు. ఘర్షణ తగ్గించే పదార్థాలు ఏమంటారంటే కందెనలు అంటారు. కొన్ని యంత్రాలు నూనె కందెనలు ఉపయోగించబడతాయి, ఉపయోగించడం మంచిది కాదు. ఇక్కడ ఘర్షణ సంబంధించి చక్రాలు ఘర్షణ తగ్గిస్తాయి. చక్రాలు అమర్చిన లగేజీ, ఇతర సామాన్లు మీరు చూసే ఉంటారు. పిల్లవాడు కూడా అలాంటి సామాన్లు లాగడం ద్వారా ఘర్షణను తెలుసుకుంటాడు. ఇక్కడ పిల్లడు చూడే దొర్లుడు అనే ఒక ఘర్షణ తగ్గిస్తుంది. స్తూపాకాన్ని కొన్ని పెన్స్ పెన్సిల్ను తీసుకోండి, ఒకదానికొకటి సమాంతరంగా బల్లపై పెట్టండి. ఈ విధంగా పుస్తకాన్ని ఉంచండి. ఈ పుస్తకాన్ని నెట్టడం ద్వారా పుస్తకాన్ని కదులుతున్నట్టు పెన్సిల్ కూడా దొరలడం మీరు గమనిస్తుంటారు. ఈ విధంగా పుస్తకాన్ని జారేటట్టు చేయడం ఇవన్నీ ఘర్షణ సంబంధించి అనమాట. ఒక వస్తువు మరొక వస్తువు ఉపరితలంపై దొర్లుతున్నప్పుడు కదలిగా ఉండే నిరోధక నిరోధక దొర్లుడు ఘర్షణ అంటారు. అంటే ఒక వస్తువు మరొక వస్తువు ఉపరితలంపై దొర్లుతున్నప్పుడు కదలిగా ఉండే నిరోధక దొర్లుడు ఘర్షణ అంటారు. దొర్లడం అనేది ఘర్షణ తగ్గిస్తుంది. ఒక వస్తువు మరొక వస్తువు జారడం దొర్లేటట్టు చేయడం ఎల్లప్పుడూ సులభం అవుతుంది. ఇక్కడ మానవజాతి గొప్ప ఆవిష్కరణలో చక్రం ఒకటి ఎందుకు చెప్పబడుతుంది మీకు అర్థం చేసుకోవాలి. దొర్లుడు ఘర్షణ స్థైతిక ఘర్షణ కంటే తక్కువ కాబట్టి బేరింగ్ ఉపయోగించడం ద్వారా జారుడు దొర్లుడు చేస్తారు. చక్రాల మధ్య సీలింగ్ ఫ్యాన్లు, సైకిల్ ఇరుసుల మధ్య బాల్ బేరింగ్లు ఉపయోగించడం జరిగింది. సాధారణంగా ఉదాహరణ అనమాట అనమాట. ఇక్కడ దొర్లడం అనేది ఘర్షణకు దారితీస్తుంది. ఒక వస్తువు మరొక వస్తువు ఉపరితలంపై దొర్లుతున్నది. ఇక్కడ బాల్ బేరింగ్ ఘర్షణ తగ్గిస్తాయి. ప్రవాహ ఘర్షణ, గాలి చాలా తేలికగా పలుచగా ఉంటుంది కాబట్టి మీకు తెలుసు. అయినప్పటికీ అది దాన్ని గుండా కదిలే వస్తువుని ఘర్షణ బలాన్ని ప్రయోగిస్తుంది. అదేవిధంగా నీరు, ఇతర ద్రవాలు వాటి ద్వారా వస్తువును కదిలినప్పుడు ఘర్షణ బలాన్ని కలిగిస్తాయి. శాస్త్రీయ భాషలో వాయు ద్రవాల రసాలకు సంబంధించిన పేరు ప్రవాహాలు. కాబట్టి ప్రవాహాలు వాటి గుండా చలనంలో ఉన్న వస్తువులకు సంబంధించిన ఘర్షణ బలాన్ని తగ్గిస్తాయి, కలిగిస్తాయి మనం చెప్పగలము. ప్రవాహాలు ప్రవహించే ఘర్షణ బలాన్ని డ్రాగ్ లేదా ప్రవాహ ఘర్షణ అని అంటారు. ప్రవాహ ప్రయోగాన్ని ప్రయోగించే ఘర్షణ బలాన్ని డ్రాగ్ లేదా ప్రవాహ ఘర్షణ అని అంటారు. ప్రవాహంలో వస్తువులైన ఘర్షణ బలంలో ప్రవాహానికి సంబంధించి సాపేక్ష వేగంపై ఆధారపడి ఉంటుంది. ఘర్షణ బలం ఒక వస్తువు ఆకృతి, ప్రవాహ స్థితిపై కూడా ఆధారపడి ఉంటుంది. వస్తువు ప్రవాహంలో చలించేటప్పుడు వాటిపై పనిచేసే ఘర్షణ అది అధిగమించవలసి ఉంటుంది. ఈ ప్రక్రియ అధిక శక్తిని కోల్పోతుంది. అందువలన ఘర్షణను తగ్గించడానికి ప్రయత్నాలు పెరుగుతాయి. కాబట్టి వస్తువులు ప్రత్యేక ఆకృతి రూపొందించడానికి ఈ ప్రకృతి ఆకృతిని శాస్త్రవేత్తలు ఆలోచనలు వస్తాయని మీరు అనుకుంటారు. వాస్తవానికి ప్రకృతి ప్రకృతి పక్షులు, చేపలు నిరంతరం ప్రవాహంలో చలిస్తూ ఉంటాయి. శారీరక ఘర్షణను అధిగమించిన తక్కువ శక్తిని కోల్పోయేలా అవి ఆకారాన్ని పొంది ఉంటాయి. మీరు ఆకృతికి సంబంధించి ఆరో తరగతి చదివారు. విమానం ఆకారం ఆకారం జాగ్రత్తగా చూడండి. ఆకారం పక్షి ఆకారం ఏదైనా సారూప్యత కలిగి ఉన్నారా? వాస్తవానికి గమనించండి. ఇక్కడ ఘర్షణ తగ్గించే ఆకృతి సంబంధించి కలిగించే విధానం రూపొందించబడ్డాయి. ఇక్కడ విమానం పక్షి ఆకారం పోలిక లేదా సారూప్యత అంటే ఇక్కడ పక్షి పక్కన ఉంది, అదేవిధంగా పక్షి ఆకారాన్ని పోలింది అనమాట విమానం కూడా. గాలి చాలా తేలికగా పలుచగా ఉంటాయని మీకు తెలుసు. అయినప్పటికీ దాని గుండా చాలా కదిలే వస్తువులను ఘర్షణ బలాన్ని ప్రవహిస్తుంది. అదేవిధంగా మీరు నీరు, ఇతర ప్రవాహ జలాలు వస్తువులు కదిలినప్పుడు ఘర్షణ బలాన్ని కలిగిస్తాయి. శాస్త్రీయ భాషలో ఇక్కడ కీలక పదాలు వచ్చేసి బాల్ బేరింగ్, డ్రాగ్, ప్రవాహ ఘర్షణ, ఘర్షణ, అంతర్బంధన, కందనలు, దొల్లుడు ఘర్షణ, జారుడు ఘర్షణ, స్థైతిక ఘర్షణ, స్థైతిక ఘర్షణ అన్నమాట. ఇక్కడ మీరు ఏమి నేర్చుకున్నారు? స్పర్శలో ఉన్న రెండు ఉపరితలాల మధ్య సాపేక్ష బలాన్ని ఘర్షణ వ్యతిరేకిస్తుంది. రెండు ఉపరితలాల మధ్య పనిచేస్తుంది ఘర్షణ. అదేవిధంగా ఉపరితలపై స్వభావాన్ని ఆధారపడుతుంది. ఖచ్చితంగా మన ఉపరితలంపై ఘర్షణ కదలికలను నునుపుదనంపై ఆధారపడి ఉంటుంది. ఘర్షణ అనేది రెండు ఉపరితలాలు ఒకదానిపై తగ్గించడం ద్వారా దాని కదలికకు సంబంధించిన మరొక బలాన్ని జారుతున్నప్పుడు ఘర్షణ పనిచేస్తుంది. జారు ఘర్షణ స్థైతిక ఘర్షణ కంటే తక్కువ, జారుడు ఘర్షణ స్థైతిక ఘర్షణ కంటే తక్కువ. మనం అనేక కార్యకలాపాల ఘర్షణ ముఖ్యమైనవి. ఉపరితలాన్ని గరుకు చేయడం ద్వారా ఘర్షణ పొందగలరు. ఘర్షణ పెంచడానికి బూట్ల ఆధారంగా వాహనంపై గాడి ఉంటాయి. ఘర్షణ కొన్ని అవాంఛనీయమైనవి. కందను ఉపయోగించడం ద్వారా ఘర్షణను తగ్గించవచ్చు. వస్తువు మరొక వస్తువుపై దొల్లునప్పుడు దొర్లు ఘర్షణ పనిచేస్తుంది. జారుడు ఘర్షణ కంటే ఘర్షణ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా బాల్ బేరింగ్ను ఉపయోగించడం ద్వారా అనేక యంత్రాలను ఘర్షణను తగ్గించవచ్చు. ప్రవాహంలో కదిలే వస్తువులను తగిన ఆకృతులు ఇవ్వడం ద్వారా ప్రవాహ ఘర్షణను తగ్గించవచ్చు. Hi my dear viewers, ఇక్కడ మనము భౌతిక శాస్త్రంలో ఘర్షణ గురించి మనము ఈ లెసన్లో తెలుసుకున్నాం. మరో లెసన్.